ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మహాకృపా కనికరాన్ని బట్టి ఈరోజు లైవ్ ఏర్పాటు చేసుకోగలిగే జీవాన్ని దేవుడు అనుగ్రహించినందుకు మొట్టమొదట దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. మరి మనమందరం పరమగీతాలు ధ్యానిస్తున్నాము. 4వ అధ్యాయం 3, 4, 5 వచనాలను ఈరోజు ధ్యానిస్తాం. ఎందుకంటే మరి ఈరోజు 4వ అధ్యాయంలో నుండి 3వ వచనానికి వెళ్ళిపోదాం. నీ పెదవులు ఎర్రని తొగరును పోలియున్నవి, నీ నోరు సుందరం, నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దానిమ్మ ఫలం వలె నగుపడుచున్నవి. జయసూచకముల నుంచుటకే దావీదు కట్టించిన గోపురముతోనూ 1000 డాలులను శూరులు కవచములన్నీ వేలాడు ఆ గోపురంతోనూ నీ కందరము సమానం. నీ ఇరుకుచంలో ఒక జింక పిల్లలై తామరలో మీ కవలను పోలి ఉన్నాయి అంటున్నాడు. మరి ఈ యొక్క వచనాలను మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ యొక్క మర్మాలలో కొన్ని మనం వెళ్తాం. ఈ యొక్క 3 వచనాలు 3 డిఫరెంట్ మోటివేషన్ని మనకి ఈరోజు ఇస్తాయని నేను చాలా ఆశపడుతున్నా. ఎందుకంటే నీ పెదవులు ఎర్రని తొగరును పోలి ఉన్నవి అని అంటున్నాడు. ఎర్రని తొగరును పోలి ఉన్నాయంటే అందరూ మనం ఊహిస్తున్న రీతిగా ఏదో ఒక మంచి లిప్స్టిక్ వేసుకుని అందంగా కనపడిచే ఆకర్షణీయంగా ఉండే పరిస్థితి కాదు. కానీ ఒక క్రీస్తు రక్తాన్ని ధరించుకున్న విధానాన్ని బట్టి, హృదయం క్రీస్తు రక్తం చేత కడగబడిన విధానాన్ని బట్టి, ఆ యొక్క క్రీస్తు రక్త ప్రోక్షణ కిందికి వచ్చిన కృతజ్ఞతతో కూడిన మాటలు నీ కొరకు, నీవు దేవుణ్ణి ఆరాధించుట కొరకు, ఇతరులతో మాట్లాడ కొరకు మాట్లాడే ప్రతి ఒక్క మాట మనం ఎర్రని తొగురు దారంలాగా కనపడాలి అని అంటున్నాడు. హృదయం నిండింది నోరు మాట్లాడుతుంది అని అంటున్నాడు. సో మరి ఇక్కడ మత్తయి సువార్త 15:9 ప్రకారం ఈ ప్రజలు నన్ను పెదవులతో ఆరాధించుతున్నారు కానీ వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి అంటున్నాడు. అలాగే సంఖ్యాకాండంలో మనం నిర్గమకాండంలో చూస్తున్నప్పుడు ఇజ్రాయేలీలు ఒక బలి పశువును వధించినందుకు ఆ రక్తాన్ని తమ ద్వారాలకు పైన ఒక అడ్డుగీతగా నిలువు గీతలుగా వారు క్రీస్తు రక్తాన్ని, బలిచ్చిన గొర్రెపిల్ల రక్తాన్ని వారు అప్లై చేసుకోవడాన్ని బట్టి మరణదూత వారిని దాటి వెళ్ళిందట. సో ఈరోజు మనం మాట్లాడే ప్రతి మాటను బట్టి మరణదూత మన వద్ద నుండి వెళ్ళిపోతాడు, మన పరిస్థితులలో నుండి వెళ్ళిపోతాడు. ఒక్కోసారి మనం మనల్ని మనం ఎలా మాట్లాడుకుంటామంటే, దేవుడు చేత కాదేమో అని నీకు చెప్పినాడు అన్నట్టు, దేవుడికి చేత కాదు అన్నట్టు మాట్లాడుతుంటా. అయితే నువ్వు కూర్చున్న దగ్గర నుండి దిగ్గున లే అని అంటున్నాడు. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును అని అన్నాడు. సో ఆయన మహిమ మన మీద ఉదయిస్తుంది అని ఆయన చెప్తున్నప్పుడు ప్రతి సందర్భంలో భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అన్నప్పుడు మనం బలహీనమైన మాటలు మాట్లాడకూడదు.
సో అలాంటి మాటలు మాట్లాడితే మనం పడిపోతాం. మరి ఒక స్త్రీ ఎర్ర తొగరు దారాన్ని కట్టుకోవడాన్ని బట్టి తన ఇంటిని తన వారిని రక్షించుకుంది. యెరికో గోడ మీద ఉన్న తన గృహాన్ని కాపాడుకోగలిగింది. సో సపరేట్గా డిఫరెంట్గా మన జీవితాలలో మన పరిస్థితులలో విశ్వాసం చూడకముందే ఆమె నమ్మింది. యెహోషువ మరి ఆ దేశాన్ని చూసి రావడానికి వచ్చినప్పుడు, మీ దేవుడు ఈ ఊరిని దర్శించినప్పుడు, మీ ప్రజలను దర్శించినప్పుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అని ఆమె కోరుకుంది. సో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ఆమె కోరుకున్నప్పుడు తన యొక్క క్రియలు ఆమె అక్కడ వేషగా ఉంది. కానీ పరిస్థితులను బట్టి, పరిపూర్ణమైన ఉద్దేశాలను బట్టి మనం ఎలా ఉండాలంటే, దేవుని ఆనుకున్నప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని చిత్త ప్రకారం నడిపించబడే వాళ్ళంగా ఉండాలి. సో ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు అద్భుతంగా మనల్ని దర్శిస్తాను అని అంటున్నాడు. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలంటే ఎర్రని తొగుడు దారం ధరించిన వారంగా ఉండాలి, సూటిగా నేరుగా మాట్లాడాలి. అలాగే యెషయా ప్రవక్తకు 6వ అధ్యాయంలో ఎర్రని కొలిమిలో నుండి నిప్పు తీసి అతని పెదవులకు తాకినప్పుడు ఆటోమేటిక్గా అతను పరిశుద్ధపరచబడినాడు అంటున్నాడు. ఇక్కడ అగ్ని చేత అభిషేకించబడిన పెదవులు అని చెప్పొచ్చు. అగ్ని చేత అభిషేకించబడిన హృదయంలో నుండి వచ్చే ప్రతి మాట అగ్నిగా ఉంటుంది. ఆ అగ్నిమయమైన ప్రతి మాటతో దేవుణ్ణి ఆరాధించేటప్పుడు, దేవుని స్తుతించేటప్పుడు, దేవుని కొనియాడుతున్నప్పుడు మనకు దేవుడిచ్చే గిఫ్ట్ మనకు ఏదంటే నీ పెదవులు ఎర్రని తొగరు ద్వారం వల్లే కనబడుతున్నాయి అంటున్నా. అలాగే నీ నోరు సుందరమును అంటున్నాడు. నీ నోరు సుందరము అంటే ఇప్పుడు మనం మాట్లాడే మాట హృదయం నిండింది నోరు మాట్లాడుతుంది అనుకున్నాం కదండి. మరి అలా మనం అందరి నిమిత్తం ఏం అయితే అనుకుంటున్నాం మనసులో అనుకోకుండా ఒకరోజు బయటపడుతుంటాం. అలా కాదు, హృదయం అంతా దేవుణ్ణి వాక్యాన్ని నింపుకున్నప్పుడు ఎదుటి వ్యక్తితో మాట్లాడాలన్నప్పుడు మన క్రోధము, బాధ, వేదన రాదు. మనల్ని దూషించినప్పటికీ ఎదురు బదులు దూషించక అతడు గొర్రెపిల్లగా నిలిచి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు యొక్క క్యారెక్టర్ని మనం దినదిన అన్వయించుకోవాలి. అప్పుడే వధువు సంఘం అవుతా. నేనేమైనానో నాలా నువ్వు ఉండాలి అని అంటాడు యజమానుడు. మరి ఆ యజమానుడు పోలిక చొప్పున మనం నిందింపబడుతూ అవమానింపబడుతున్నప్పుడు దేవుడు ఒకటే మాట్లాడాడు, మీరు యజమాను కంటే గొప్పవారు కాదు. ఎందుకంటే లోకం నన్ను దూషించింది, అవమానించింది, హింసించింది, అలాగే మీకు కూడా జరుగుతుంది. కానీ లోకం కంటే గొప్ప సమాధానం నేను నీకు అనుగ్రహించినాను కాబట్టి మీరు దానిని ఓర్చుకొని విజయాన్ని పొందుకోండి అంటున్నాడు. మరి ప్రభుని మనం మాట్లాడే మాటలు అందంగా ఉన్నప్పుడు అవి సుందరమైనవి అంటున్నాడు. అవి తండ్రికి ఆశీర్వాదకరంగా మహిమకరంగా ఉండాలి అంటున్నాడు. అందుకే నీ నోరు సుందరము అంటున్నాడు. మరి గయ్యాళితో ఒక ఎండటగా అంటే మిద్ద మీద ఒక మూల ఉండటం మేలు అని అంటున్నాడు. సో ఈరోజు మనం గయ్యాల్లాగా ఏంది ప్రభా, ఏం చేస్తున్నావు అసలు, ఎందుకు మాట్లాడుతున్నావు, ఎట్లా చెప్తున్నావు, అసలుకి నా చేత కావడం లేదు, నేను చర్చ్కి రాను, ఇలా మాట్లాడడం కాదు. కానీ ప్రభా మీరు భరించగలిగినంత శ్రమను నేను భరించగలగాలి, మీరు మాదిరిగా వదిలి వెళ్ళిన మార్గంలో నేను వెళ్ళాలి. నాకైతే నా శరీరం బలహీనమే, కానీ ఆత్మ సిద్ధమా అయి ఉంది. ఆత్మను సిద్ధపరచడం నీ చిత్తమే అని నీ ఆలోచనకు తగినట్టుగా కాక దేవుడి ఆలోచనకు తగినట్టుగా మనం నడవాలి. ఎందుకంటే మనం కూడా పడిపోతుంటామండి. శరీరంలో ఉన్నప్పుడు మహారోదనతోనూ కన్నీటితోనూ తానే తను విడిపించే సమర్థుడైన తన తండ్రికి మొరపెడుతూ వచ్చినాడు యేసు ప్రభు. మరి అంత గొప్ప దేవుడిగా మానవుడిగా ఉన్న ఆయన ఈ లోకంలో ఎంతో బాధపడి వేదనతో విడిపించదగ్గ సమర్థుడైన తండ్రిని ఎందుకు పెట్టుకున్నాడంటే, శరీరానికి ఆత్మ విరోధమైనది, విరోధంగా ప్రవర్తిస్తుందని అపోస్తులైన పౌలు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం కూడా వేరే వాళ్ళని ఎంత ప్రేమిద్దామన్నా వాళ్ళ క్రియలను బట్టి చాలా ఇరిటేట్ వస్తుంటుంది, అవును కదండి. మరి అయితే నిజంగా దేవుడు మనల్ని గురించి ఒక్కసారి ఇరిటేట్ అయితే మనం ఏమవుతాం? మన గురించి అసహ్యంగా అనుకుంటే ఎంత బలహీనులుగా ఉంటాం. ఎంత నీ నోరు సుందరమైనాక నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దానిమ్మ ఫలం వలె కనబడుచున్నాయి అంటున్నాడు. ఇక్కడ దానిమ్మ ఫలాన్ని గురించి చూస్తే ఇది పరలోకం అంట. పరలోకం గురించి ఒక మర్మాలు తెలియపరిచి అరలరలు కలిగిన ఒక ఫలంగా ఉంది. మరి ఆ దానిమ్మ పండులో అరలరలు ఎలా ఉన్నాయో, అరల మధ్యలో ఒక పొర ఎలా ఉంటుందో అలాగే పరలోకంలో కూడా స్టేటస్ ఉంటాయి. ఇప్పుడు class, middle class, low class అన్నట్టు ఎలా ట్రైన్లో బోగీలు ఉంటాయో అలాగే పరలోకంలో కూడా మరి విశ్వాసులు, తర్వాత ఇంకా శ్రేష్టమైన విశ్వాసులు, ఇంకా గొప్ప విశ్వాసులు అనే ఒక అరలు పరలోకంలో ఉంటాయంట. మరి విశ్వాసంలో ఉన్న వాళ్ళు చనిపోతే పరదేశికి వెళ్తారు. అంటే జస్ట్ అప్పుడే నమ్మి బాప్తిసం తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళు పరలోకానికి వెళ్తారంట, పరదేశికి వెళ్తారంట. ఎందుకంటే అక్కడ వాళ్ళకు ఆత్మ చేత రక్షణ ఉంది కాబట్టి, ఆత్మలో రక్షణ ఉంది కాబట్టి మళ్ళీ అక్కడ క్లాసెస్ ఉంటాయంట. దేవదూతలు పరిశుద్ధులు కలిపి వాళ్ళకు క్లాసెస్ ఇస్తుంటారు. దాని సెకండ్ స్టేజ్కి దేవుని నామాన్ని ధరించి భక్తిగా జీవించి భక్తిపూర్వకంగా మరణించి అంతో ఇంతో సేవ చేస్తున్న వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ఇక థర్డ్ మీన్స్ ఫస్ట్ స్టేజ్ అదే. సో అక్కడ ఎవరు ఉంటారంటే ఆది అపోస్తులు, దావీదు మహారాజు, వీళ్ళందరూ గొప్ప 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 యోధులు, దేవుడి కోసం మరణించి మృత్యుంజయులుగా తిరిగి లేచిన ఆయన కొరకు నిరీక్షణ కలిగిన ఏలీషా, మోషే, మరి ఆది అపోస్తులు, వీళ్ళందరూ ఉండే స్థలం అది అనేది మనం గుర్తుంచుకోవాలి. So he is God of almighty, he can not leave us, he can not forsake us అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ దానిమ్మ అరలరలుగా ఉండడాన్ని బట్టి అది పరలోకానికి సాదృశ్యంగా ఉంది. ఆ దానిమ్మ గింజలు అనేక పరిశుద్ధులకు సాదృశ్యంగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ యొక్క సంతోషాన్ని సంఖ్యాకాండం 20వ అధ్యాయం 5వ వచనంలో మనం చూడొచ్చు. దానిమ్మను మరి ఐగుప్తులో దొరకదు, తర్వాత అరణ్యంలో దొరకదంట, కానీ పాలస్తీనాలో దొరుకుతుంది. అంటే పాలు తేనెలు ప్రవహించే ప్రదేశానికి దగ్గరగా ఆ దానిమ్మలను మనం కనుక్కోగలం. అవి దాని జ్యూస్ని ఎక్కువగా తీసుకుంటారంట అక్కడ. మరి దానిమ్మ జ్యూస్ సంతోషాన్ని కలుగజేస్తుంది, సంతృప్తిని అనుగ్రహిస్తుంది అంటున్నా. ఇక్కడ చూడండి, యేసు ప్రభులో నుండి నీ ప్రేమ ద్రాక్షారసం కంటే మధురం అని పరమగీతాల గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో సూలమితి చెప్తున్నప్పుడు మరి ఈ 4వ అధ్యాయము 3వ వచనానికి వచ్చేసరికి ప్రియుడు అంటే పరిశుద్ధ దేవుడు తన యొక్క సేవకుల ద్వారా వచ్చేది కూడా తృప్తికరంగా ఉంది అని అంటున్నాడు. తృప్తికరంగా అంటే స్తుతులన్నిటినీ అగ్రునిస్తున్నప్పుడు ఆయనకు సంతోషాన్ని కలుగజేస్తుంది అంటున్నాడు. విచ్చిన దానిమ్మ పండు ఇది ఆటోమేటిక్గా వ్రబూసిన పువ్వులాగా తనంతట తనే విచ్చుకుందంట. దానిమ్మ పండును ఒలవాలంటే చాలా కష్టం కదండి, కానీ ఒక సమయం వచ్చినప్పుడు అంట దానిమ్మ పండు అలా విచ్చుకుంటుంది. కొన్ని పండ్లు మాత్రమే విచ్చుకుంటాయి, సీతాఫలం, దానిమ్మ ఫలం లాంటి అనేకమైన కొన్ని మాత్రం అలా విచ్చుకుంటాయట. అలా విచ్చుకున్నప్పుడు అది శోభితంగా అందంగా ఉందంట. పింకిష్ కలర్లో గ్లోరియస్ దేవుడి యొక్క రక్తవర్ణాన్ని ధరించిందంట. మరి ఆ యొక్క పండు వలన మనం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటామంటే, ఆ యొక్క పండు చూస్తున్నప్పుడు నిజంగా అమ్మే వాళ్ళ దగ్గర ఆ పండు ఒలిచి ఇలా పెట్టినప్పుడు అనిపిస్తుంది it's amazing కదా, బాగుంది, ఎంత కాస్ట్ అని తీసుకుంటారు. అలా కాకుండా దానిమ్మ గింజలు తెల్లగా ఉండి అదేం పెద్ద అందంగా లేకపోతే ఏమవుతుందండి, తీసుకోలేం. సో ఆ విధంగా మన జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉంది అంటే దేవుని దగ్గర తెరవబడినట్టుగా ఉందంట. ఆటోమేటిక్గా మనం సర్వ సమృద్ధిని కలిగిన వారంగా ఉన్నాము. అయితే తెరల మనకు ముసుగులో నుండి ఆయన చూస్తున్నాం. ఇవి మంచి కార్యాలు అని కూడా మనం చెప్పొచ్చు. ముసుగు విధేయతకు మరి ఆయన యొక్క ఘనతకు సాదృశ్యంగా ఉంది. ఈ ముసుగు నువ్వు వేసుకున్నప్పటికీ కూడా దేవుడు దాన్ని చూస్తున్నాడు. అంటే ఈ చేయితో చేసింది ఈ చేయి చూడొద్దు అని అంటున్నాడు. అలా మనం ఎంత తగ్గించుకుంటున్నామో మనకు శ్రమ వచ్చినప్పుడు చూడగలుగుతాం. చూడండి, ఒక స్త్రీ తన కుమార్తెకు దయ్యం పట్టిందని, ప్రభా నా కుమార్తెకు దయ్యంను విడిపించడానికి నువ్వు సమర్థుడివని నేను విని నీ దగ్గరకు వచ్చిన అంటే ఆయన అంటాడు, కుక్క పిల్లలకిది ఆహారం కుక్క పిల్లలది వేయకూడదమ్మా, నేను నా పిల్లల కోసమే వచ్చినాను అన్నప్పుడు ఆమె విశ్వాసం ఒక మాట మాట్లాడుతుంది. కుక్క పిల్లలు కూడా యజమాని రొట్టె పిల్లలు తిన్న తర్వాత రొట్టె ముక్కలు కింద పడితే తింటాయి కదా, సో దానికి నేను పాత్రలను అయితే చాలు అని అన్నప్పుడు నువ్వు శ్రేష్ఠురాలివి అని అంటున్నాడు. సో మనం కూడా అన్యులమైనప్పటికీ ఆయన కృపను బట్టి ఆయన చేత అంటుకట్టబడిన ఇజ్రాయలీలుగా ఉండగలిగినాం. So how precious grace upon us. అంటే అలాంటి స్త్రీలు ఈరోజు లేకపోతే, అలాంటి మాటలు మాట్లాడకపోతే మరి అన్యులకు దేవుడు కావాలని, అన్యులు కూడా దేవుని కృపను పొందుకోవాలని మరి దేవుడు కోరి ఉండేవాడు కాదు. చాలామంది విశ్వాసులు అందరూ దేవుని మెప్పించగలిగే మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి వారి నోరు సుందరంగా ఉంది, వారి మాటలోని అగ్ని వలె ఎర్రనివిగా ఉన్నాయి. అలాగే దానిమ్మ పండు ఎర్రదనాన్ని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. సో ఆ పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. ఆ జ్యూసీనెస్ అనేది ఆ దానిమ్మ పండులో ఎలా ఉంటుందో మన ప్రైజెస్లో కూడా దేవుడిని నన్ను బలపరచువాడిని నేను సమస్తం చేస్తానన్నట్టుగా దేవుని మనం బలపరుస్తున్నాం. ఆటోమేటిక్గా ఎంత శ్రమ వచ్చినప్పటికీ we are bearing that. That's why we are giving thanks for God. That's why God blessing us. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని దీవిస్తున్నాడు, ఆయన అన్యోన్యమైన కృపతో మనల్ని నడిపించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి amazing God is with us. Don't forgive that.
జయసూచకముల నుంచుటకై అంటే ఒక విజయానికి నాందిగా ఉంటున్న జయ సూచకాలు అంటే మనం ఒక ఫ్లాగ్ పెట్టుకుంటాం. ఇప్పుడు ఒక వాట్సాప్ వాడుతున్నప్పుడు ఒక profile, this is belongs to you అనేది ఒక ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది. అలాగే ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఎలా ఉన్నారో అనేది జయసూచకంగా పెట్టుకుంటారు. ఈరోజు మన జయసూచకం ఏంటంటే యేసు రక్తం, పరిశుద్ధాత్మ. మరి పరిశుద్ధాత్మను పొందుకున్నామని ఊగిపోవడం, గంతులేయడం లాంటిది చేసేది కాదు. కానీ నీ క్రియలు మారినవి ఉండాలి, నీ హృదయం మారినది అయి ఉండాలి. నీ పాప జీవితంతో కొత్త జీవితాన్ని బేరీ చేస్తున్నప్పుడు ప్రజలు నీ గురించి సాక్ష్యం ఇవ్వాలి, not you అండి. అంటే నీ గురించి నువ్వు సాక్ష్యం చెప్పుకోవడం కాదు, కానీ ప్రజలు నీ గురించి సాక్ష్యం ఇవ్వాలి. సో అప్పుడు అంట మనము జయసూచకులుగా ఉండగలుగుతామంట. నుంచుటకే దావీదు కట్టించిన గోపురముతోనూ 1000 డాలును శూరులను కవచములు వేలాడు ఆ గోపురముతోనూ నీ కందము సమానము అంటున్నాడు. ఇక్కడ దావీదు కట్టించిన గోపురముతో అంటే దావీదు మహాగోపురం కట్టించినప్పుడు దాని మీద అనేకులను యుద్ధశూరులను కాపుదలకు ఉంచినాడంట. మరి అలా యుద్ధశూరులు ఎవరు అంటే హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం అంతా ఉన్న నోవాహు, తర్వాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, వీళ్ళందరూ విశ్వాస వీరులు, ఏలియా, ఎలీషా, వీళ్ళందరి యొక్క విశ్వాస వీరులు చేసిన త్యాగాలన్నిటినీ విజయ సూచికలుగా ఉన్నారు. మరి వాళ్ళు ఏం పట్టుకున్నారు? దావీదు కట్టించిన గోపురం అంటే యేసు ప్రభు యొక్క కృపను బట్టి మనం అందరం ఎలా ఉన్నాము ఈరోజు, ఆయన ప్రేమ అనురాగాలను బట్టి, ఆయన కరుణ కటాక్షలను బట్టి దేవాలయాలుగా ఉన్నారు. నీ దేహం దేవునికి ఆలయం అన్నారు. ఆనాడు దావీదు మహారాజు కట్టించిన గోపురం కంటే నేడు మన గోపురము దేవుడికి చాలా ఇష్టంగా ఉందంట. మరి 1000 డాలులను శూరులను కవచములను వేలాడ ఆ గోపురంతో నీ కందకం సమానం అంటున్నాడు. అయితే 1000 డాలులు అంటే ఆది ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12 నుండి ఉన్న మన సర్వాంగ కవచం, నీతి, సత్యము, వాక్యము, ప్రార్థన ఇవన్నిటిని కలిగి ఉండేవి మనం ముందరికి వెళ్ళగలగాలి. మరి డాలులు అనేటివి ఒక యుద్ధ శూరులు అనేది ఇప్పుడే చూసుకున్నాం కదా, హెబ్రీ 11వ అధ్యాయం 12వ వచనం మొత్తం అధ్యాయం అంతా అండి. మరి కవచంలో అన్నీ వేలాడ ఆ గోపురంతో నీ కందకము సమానము అంటున్నాడు. మరి ఎన్నో రకాలుగా తరాల నుండి క్రీస్తు కొరకు త్యాగమైన ఓల్డ్ టెస్ట్మెంట్ కావచ్చు, న్యూ టెస్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ ఒక ఫ్లాగ్స్గా దేవుని కోసం వేలాడబడుచున్నారు. మరి అంతే కాకుండా కందకము అంటే ఈ యొక్క మెడ, మరి శిరస్సు దేవుడుగా ఉన్నాడు, శరీరము సంఘంగా ఉంది. ఆ మెడను కూడా సంఘంతో పోలుస్తున్నారు, విశ్వాసంతో పోలుస్తున్నారు. మరి దేహము సంఘంగా ఉన్నప్పుడు, శిరస్సు దేవుడిగా ఉన్నప్పుడు ఆ విశ్వాసమే ఇక మెడనుగా కందకంగా పోలిసిన ఆ యొక్క స్వల్పమైన ఆ యొక్క ఆనవాలును కలిపేది ఆ యొక్క దేవుడి యొక్క శిరస్సుకు శరీరానికి మధ్యలో ఆ విశ్వాసము జోడిస్తుంది అనేది చెప్తున్నారు. మరి ఆ విశ్వాసాన్ని బట్టి మేము కూడా ఆ యొక్క ఎఫెసీయులకు రాసిన 6వ అధ్యాయం 12వ వచనంలో ఉన్న సర్వాంగ కవచాన్ని ధరించుటకు దేవుడు కృప చూపిస్తున్నాడు. అటు కృపకే వందనాలు అంటూ మనం ముందరికి వెళ్ళే వాళ్ళంగా ఉండాలి. నిజంగా ఆ సర్వాంగ కవచాన్ని ధరించకపోతే మనం యేసుక్రీస్తు లోకంలో జయించినట్టుగా జయించలేము అని అంటున్నాడు. కాబట్టి ఆ యొక్క అవిశ్వాసాన్ని తొలగించడానికి అవన్నీ మన దగ్గర రోజు ఉన్నాయా లేదా, ఈరోజు నేను సత్యాన్ని మాట్లాడినానా లేదా, అవిశ్వాసం నాలో ఉందా, ఏదైనా విశ్వాసంతో పోరాడుతున్నానా, అవిశ్వాసం అనే డాలును పట్టుకోకూడదు, విశ్వాసం అనే డాలుతోనే నేను సాతాన్ని ఎదిరించాలి. సో ఇలా మనల్ని మనం గురి యొద్దకు పరిగెట్టడానికి కావాల్సిన ఒక స్లిప్ని మనం కలిగి ఉండాలి. మరి గొప్ప గొప్ప సేవకులంట వాళ్ళ కన్నుల ముందర అవి బాస్కాలుగా ఉండాలి అన్నట్టుగా ప్రతిదీ ఒక క్యాలెండర్ రూపకంలో వాళ్ళు రాసుకొని పెట్టేవాళ్ళంట. అంటే మెమరీ స్టిక్స్ ఉన్నాయి కదండి కదా, మెమొరీ పేపర్స్ ఉన్నాయి. మరి అలాంటివన్నిటి మీద ఒక్కొక్కటి రాసుకొని ఈరోజు నేను ఏం చేస్తున్నాను అంటూ ఒక మెమొరైజ్ చేసే పదాలను బట్టి వారు అలా జీవించడానికి తీర్మానించుకునే వాళ్ళంట. సో మనం కూడా అలాగా ఎంతో ఓర్మితో మనం జ్ఞాపకంలోకి తీసుకొచ్చుకొని దేవుని కృపను బట్టి మనం నడిపించబడదుము గాక. అలాగే 5వ వచనంలో ఇరుకుచంలో ఒక జింక పిల్లయు జింక పిల్లలై తామరలో మేయు కవ్వలను పోలి ఉన్నాయి అంటున్నాడు. తామరలో మేయు కవలను పోలి ఉన్నాయంటే తామర ఎక్కడ దొరుకుతుంది అంటే లోతులలోకి, నీటి లోతులలోకి వెళ్ళినప్పుడు మాత్రమే దొరుకుతుంది. అవి కవలను పోలి ఉన్నాయంటే జంట జంటలుగా ఉన్నాయి, శ్రేష్టమైనవిగా ఉన్నాయంటే. ఇరుకు చెములు అంటే మరి ఒక తల్లి పిల్లలకు పోషణ ఇచ్చే స్థానములు. మరి ఈ యొక్క అధ్యాయం అంతా సంఘం యొక్క ఒక స్త్రీ యొక్క శరీరాన్ని ఔన్నత్యంగా తీసుకుంటున్నారు. మరి ఇన్ని ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క అవయవాన్ని వాడుతున్నప్పుడు ఇది ఇంకా ఖచ్చితంగా వాడాలి అనేది కూడా మరి జ్ఞాని అయిన సొలొమోను మహారాజు యొక్క ఉద్దేశం అయ్యి ఆత్మప్రేరణ ద్వారా రాయడాన్ని బట్టి మనం ఖచ్చితంగా దీన్ని ధ్యానించాలి అనేది ఒక ఉద్దేశం. అయితే ఇరుగుచంలో అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్ అయి ఉంది. మరి అలాగే పిల్లలు పాల వలన ఎదిగి పెద్దవారు అవుతారు. పోషణ లేకుండా ఉయ్యాలున్న వేస్టే, బండలున్న వేస్టే, బట్టలున్న వేస్టే, ఆటపాటలు ఉన్న వస్తువులున్న వేస్టే. అయితే మనం ఎప్పుడైతే పోషణ పాల వంటి వాక్యాన్ని మొదటి పేతురు 2వ అధ్యాయం 5వ వచనంతో మనం ధ్యానిస్తున్నప్పుడు పాల వంటి ఆహారాన్ని మనం భుజిస్తూ ఎముకలు కూడా నమిలివేయగలిగేంత లోతులలోకి వెళ్ళడమే మనకు ముఖ్యమైన ఉద్దేశమై ఉండాలి. మరి అలా చాలామంది భక్తులు ఉన్నారు కాబట్టి ఈరోజు మనం కూడా అలా ఉండాలి. అలాంటి భక్తులే కవలలుగా చెప్తున్నారు. ఓల్డ్ టెస్ట్మెంట్ మోషే వీళ్ళందరూ ముఖ్యంగా మలాకి వరకు ఓల్డ్ టెస్ట్మెంట్ ఒక జింక, ఒక పిల్లలుగా, మరి ఒక సేవకుడుగా, మరి న్యూ టెస్ట్మెంట్ మత్తయి సువార్త నుండి యోహాను సువార్త వరకు ఒక వ్యక్తులుగా, ఒక సేవకులుగా, మరి వారిద్దరూ కవలలుగా ఉన్నట్టు మనం చూస్తున్నాం. వారి ద్వారా పోషకులు అవుతున్నాము. మరి ఓల్డ్ టెస్ట్మెంట్ లేకుండా న్యూ టెస్ట్మెంట్ లేదు. ఓల్డ్ టెస్ట్మెంట్లో న్యూ టెస్ట్మెంట్ ఉంది, న్యూ టెస్ట్మెంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్ నెరవేర్పు ఉంది. అంటే కొత్త నిబంధనలో పాత నిబంధన నెరవేర్పును తీసుకొచ్చిన క్రీస్తుని మనం చూస్తున్నాము. పాత నిబంధనలో రాబోతున్న అద్భుతం చేయబోతున్న క్రీస్తుని మనం గమనిస్తాం. మరి అందుకే ఇరుకుచములు జింక పిల్లలై అని అంటున్నాడు. జింక వేగానికి, తర్వాత సౌందర్యానికి, జ్ఞానానికి, పరుగుకి సాదృశ్యంగా ఉంది. కాబట్టి మరి జంట పిల్లలుగా మనం ఉండాలి అంటే ఖచ్చితంగా కంప్లీట్గా మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మరి అపవాదికి దొరకకుండా, అపవాది ఆధీనంలో మనం ఉండకుండా విజయాన్ని పొందుకోగలిగే కృపను మనకు అనుగ్రహిస్తారు. తామరలో మీ కలవలను పోలి ఉన్నాయి అని అన్నట్టున్నా. సో లోతుగా వెళ్ళి మర్మాలను తీసుకొని వచ్చే సేవకులు మనకు ఉన్నారు. కాబట్టి మరి నాటి కాలంలో బైబిల్లో వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మరి సేవకులు కొంతమంది బోధించగలిగి ఆనాటి కాలంలో అద్భుతాలు చేయగలిగినారు. మరి నేటి కాలానికి వస్తే వాక్యాన్ని బోధిస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు. కానీ మర్మములు ఇంకా అధికంగా కావాలి. కాబట్టి ఇప్పుడు అంత్యకాల దినాల్లో ఉన్నాం కాబట్టి దేవుడు అందరికీ ఆత్మ అనుగ్రహిస్తున్నాడు. ఆత్మ అనుగ్రహించిన కొలది, ఆత్మ జ్ఞానం కొలది ప్రజలు మాట్లాడుతున్నాడు. కృప వెంబడి కృప ద్వారా కరుణా సంపన్నుడైన ఆయన మాత్రమే మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి, విడువక మన ఎడల దయ చూపిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రేమామయుడు. అడుగుడు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తెరవబడును అన్నాడు. కాబట్టి లోకంలో అవి ఇవి కావాలి అని అడిగేదానికంటే ఆయన జ్ఞానం కావాలి, ఆయన కృప కావాలి. అప్పుడే మనం ఆశీర్వాదకరంగా ఉంటాము అన్న ఒక వివేచనతో మనం ముందరికి వెళ్ళాలి. అతి ధన్యత యోగ్యత దేవుడు మనందరికీ అనుగ్రహించలాగున ఈ పరమగీతాలు క్లోజ్ అయ్యే లోపులుగా ఖచ్చితంగా దేవుడు మీ డిజైర్స్ ఫుల్ఫిల్ చేయలాగున దేవుడే తానే తన ప్రజల కొరకు యుద్ధము చేటుకు ఎలా భూమి మీదకి దిగివచ్చినానని జెకర్యా గ్రంథంలో సెలవిస్తున్నాడో, అలాగే నీ జీవితంలో నా జీవితంలో కార్యాలు జరిగించుట కొరకు దేవుడు కాలంలోని సమయంలో త్వరపెట్టును గాక.